ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా, నీకే నా వందనం. ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా, నీకే నా వందనం. వర్ణింపగలనా నీ కార్యములు, వివరించగలనా నీ మేలులన్? వర్ణింపగలనా నీ కార్యములు, వివరించగలనా నీ మేలులన్? ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా, నీకే నా వందనం. ఊహించలేని. దేవుని వాక్యంలోకి వెళ్దాం ప్రియులారా. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానిద్దాము. కొన్ని విషయాలను మనం క్లుప్తంగా ఆలోచన చేద్దాము. నేటి దినాన మనం నేర్చుకోబోయే అంశము, ప్రభు అయిన యేసు భూలోకానికి ఎందుకు వచ్చినట్టు మనకు ప్రశ్న. ప్రభు అయిన యేసు భూలోకానికి ఎందుకు వచ్చినట్టు మనం ఒక ప్రశ్న వేసుకొని దేవుని వాక్యంలోకి మనం వెళ్దాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము, ఫిలిప్పీ 2:7 వచనాన్ని చూద్దాం ప్రియులారా. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకొరకు వచ్చారు అన్నటువంటి విషయాన్ని మనం పరిశీలన చేస్తూ ఉంటున్నాము. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 7వ వచనంలో చెప్పబడిన మాటను మనం చూస్తే, యేసుక్రీస్తు ప్రభువారు ఎంతగా తగ్గించుకున్నాడనేటటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. ఎంతగానంటే తనకు తాను రిక్తునిగా చేసుకున్నాడనేటటువంటి విషయాన్ని లేఖనాన్ని మనకు తెలియపరచబడుతూ ఉంటుంటుంది. ఎంతగా తగ్గింపు కలిగి ఉంటున్నదో ఈ లేఖనంలో మనకు తెలియపరచబడుతూ ఉన్నది. అలాగనే యోహాను సువార్త మొదటి అధ్యాయము 14వ వచనాన్ని మనం చూద్దాం. యోహాను సువార్త మొదటి అధ్యాయం 14వ వచనాన్ని మనం చూద్దాం. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుణ్ణి మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. ఇక్కడ ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యలోకి వచ్చాను. ఏమై వచ్చాడు యేసుక్రీస్తు ప్రభువారు? వాక్యమై వచ్చి ఉంటున్నాడు, శరీరధారిగా వచ్చి ఉంటున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు భూలోకానికి ఎందుకు వచ్చినట్టు అనేటటువంటి అంశం ద్వారా మనం కొన్ని విషయాలను మనం చూస్తూ ఉంటున్నాం. మరి మొదట చూస్తేనేమో తను తాను రిక్తునిగా చేసుకున్నాడు అనేటటువంటి విషయాన్ని మనం ఆలోచన చేశాము. రెండోదిగా మనం ఆలోచన చేసినప్పుడు మరి తాను మరి ఎంతగా వాక్యముగా మన మధ్యలోకి, కుమారునిగా వాక్యముగా మన మధ్యలోకి వచ్చి ఆ వాక్యం శరీరధారి అయి, మన మధ్యలోకి వచ్చి ఉంటున్నాడు. మొదటనేమో మరి తగ్గింపు స్వభావాన్ని రిక్తునిగా చేసుకున్నాడు అనేటటువంటి విషయాన్ని మనం చూశాము. ఇప్పుడేమో యోహాను సువార్త 1:14లోనేమో ఆ వాక్యము శరీరధారి అయి మన మధ్యలోకి వచ్చాను అనేటటువంటిది మనం ఈ లేఖనమందు మనం చూస్తూ ఉన్నాం. అలాగనే లూకా సువార్త 2వ అధ్యాయము 6వ వచనాన్ని మనం గమనిద్దాం. లూకా 2:6, లూకా 2:6. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనక తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలం లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను.
మరియమ్మ గారికి ప్రసవ వేదన వచ్చినప్పుడు ఆమె డెలివరీ కావడానికి కూడా సరైనటువంటి స్థలము లేకపోయి ఉండెను. మరి యేసు ప్రభువారు పశువుల పాకలో ఆయన జన్మించి ఉంటున్నాడనేటటువంటి విషయాన్ని, ఈ విషయాన్ని మనం గమనిస్తూ ఉంటున్నాం. ఎందుకు ఈ లేఖనాలను మనం పరిశీలన చేస్తూ ముందుకు కొనసాగుతూ ఉంటున్నామని అంటే చాలా ప్రాముఖ్యమైనటువంటి పాత్ర అయి ఉంటున్నది. యేసు ప్రభు రావడానికి గల కారణం చాలా ప్రాముఖ్యమై ఉంటున్నది. ఎంత ప్రాముఖ్యం అంటే అంత ప్రాముఖ్యమై ఉంటూ ఉన్నది. కాబట్టి యేసు ప్రభు వారి ఎందుకొరకు వచ్చారు అన్నటువంటి విషయాన్ని మనం పరిశీలన చేస్తూ ఉంటున్నాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 26వ వచనం చూసినప్పుడు, ఆదరణకర్త అనగా తండ్రి తన నామమున పంపబోవు పరిశుద్ధాత్మ, తన నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకం చేయును. మరి ఆదరణకర్త పరిశుద్ధాత్మ చేయాల్సినటువంటి పని ఏమై ఉంటున్నదో ఈ లేఖనమందు మనం గమనిస్తూ ఉంటున్నాం. అదే యోహాను సువార్త 16వ అధ్యాయంలో 13వ వచనాన్ని మనము ఆలోచన చేద్దాం. యోహాను సువార్త 16:13 వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. అయితే ఆయన సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యంలోనికి నడిపించును. ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేయును. ఆయన ఆ సత్యస్వరూపి అయి వచ్చి ఉంటున్నాడు. అయితే ఆయన అనగా సత్యస్వరూపి, ఆయనలో సత్యం ఉన్నది, ఆయనలో సత్యం ఉన్నది. సత్యస్వరూపి అయి మన మధ్యలోకి వచ్చి ఉంటున్నాడు. కాబట్టి మన ఉద్దేశాలు, మన ఆలోచనలు మరి దేవుని చిత్తంలో యేసుక్రీస్తు ప్రభువారు ఎంతగా తగ్గించుకున్నాడో ఆయన ఆలోచనలు, ఉద్దేశాలని మనం చూసినప్పుడు చాలా ఆశ్చర్యకరంగా మనకు కనిపిస్తూ ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకొరకు వచ్చారు ఈ లోకానికి అన్నటువంటి విషయాలను మనం ఆలోచన చేస్తూ ఉంటున్నాం. ఆ పట్టణంలోని నీవు రోడ్డు మీద నడిచిపోతూ ఉంటే మరి చిన్న పట్టణం, చిన్న గ్రామం అయినప్పటికీ కూడా యేసు ప్రభు వారిని అక్కడ జన్మించడానికి దేవుని ప్రణాళిక అయి ఉంటూ ఉన్నది. ఆ యొక్క ప్రణాళికలో నీవు నేను, మన ఆలోచనలు, మన ఉద్దేశాలు మరి కొరకే దేవుని ప్రణాళిక అయి ఉంటున్నది. మనల్ని విమోచించడం కొరకే ఆయన ప్రణాళిక అయి ఉంటున్నది. కాబట్టి మన ఉద్దేశాలను మనం ఆలోచన చేయగలిగినటువంటిది ఏంటంటే, ఆ వాక్యం శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనం ఆయన మహిమను కనుగొంటిమి అని చెప్పి సెలవు ఇవ్వబడింది. ఇక్కడనేమో సత్రంలో స్థలం లేనందున పశువుల తొట్టిలో కుమారుణ్ణి పరుండవజేసి ఉన్నారనేటటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తాం. అలాగనే లూకా 2:40లో మరి కొన్ని విషయాలను మనం చూస్తాం. నరులందరూ దేనికి వారసులయ్యారో ఆ బాధలన్నిటికీ ఆయన కూడా లోనయ్యాడు అనేటటువంటి విషయాన్ని, నరులు ఏదైతే బాధలు అనుభవిస్తూ ఉంటున్నారో యేసు ప్రభు వారు కూడా ఆ బాధల్ని అనుభవించాడు అనేటటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాం. మరి హెబ్రీ పత్రికలో 5:8లో దేనికి వారసులయ్యారో ఆ బాధలన్నిటికీ ఆయన కూడా లోనయ్యాడు. మరి రోగము, క్షీణత, మరణం చేత తాకపడే శరీరంలోనే ఆయన జీవించాడు. నరులు శిలువ మీద చంపగలిగే దేహంలోనే ఆయన బ్రతికాడు అనేటటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 8-9లో ఆయన సంపూర్ణంగా మానవుడయ్యాడు. అందువలన ఆయన మనుష్య కుమారుడు అయినా సంపూర్తిగా దేవుడై ఉన్నాడు. అందును బట్టి ఆయన దేవుని కుమారుడు. హెబ్రీ 2వ అధ్యాయం 14, 17, 18 ఒకే వ్యక్తిలో మానవత్వము దేవత్వము పరిపూర్ణముగా కలిపిన వాడై ఉన్నాడు. ఆయన తన దేవత్వాన్ని త్యాగము చేయని మానవుడై ఉన్నాడు. ఆయన అన్ని విషయములలో మన వంటి వాడైనా ఆయన దేవుడుగానే నిలిచి ఉన్నాడు. ఎందుకు మన వంటి స్వభావం, మానవుని స్వభావం ధరించినప్పటికి కూడా, మానవుని బాధలన్నీ కూడా ఆయన మనతో పాటు భరించినప్పటికి కూడా ఆయన దేవుని కుమారుడిగా నిలిచిపోయి ఉన్నాడనేటటువంటిది జ్ఞాపకం మనం చేసుకోవాలి ప్రియులారా. దేవుని వాక్యము మనకు చాలా లోతైనటువంటి విషయాన్ని మనకు తెలియజేస్తుంది. ఆయన తగ్గింపు స్వభావం కలిగినటువంటి దేవుడై ఉంటున్నాడు. ఆయన గాడిద మీద ఎక్కి వచ్చినటువంటి దైవ కుమారుడై ఉంటూ ఉన్నాడు. అలాగనే మరి మార్కు సువార్త 10వ అధ్యాయము 45వ వచనంలో ఒక మాటను మనము జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. 10:45 మార్కు సువార్త.
10:45, 10:45. మనుష్య కుమారుడు పరిచారం చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారం చేయుటకును అనేకులను ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణంను ఇచ్చుటకును వచ్చెను. మరి మనమేమనుకుంటామనంటే ఇక్కడనే ఉండిపోవాలి, ఇక్కడనే బ్రతకాలే అని అనుకుంటాం. కానీ ఆయన ప్రాణాన్ని ఇవ్వడానికి వచ్చాడు. క్రయధనము మన నిమిత్తము తన క్రయధనాన్ని చెల్లించడానికి అనేకులను ప్రతిగా విమోచన క్రయధనంగా, అంటే అనేకులకు బదులుగా ఆయన క్రయధనం చెల్లించడానికి ఈ లోకానికి వచ్చి ఉన్నాడు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. యేసు ప్రభు వారు ఎందుకొరకు ఈ లోకానికి వచ్చారు, ఎలా జీవించారు, ఎలా నడుచుకున్నారు అనేటటువంటి విషయాన్ని మనం ఆలోచన చేయగలిగితే చాలా ముఖ్యమైనటువంటి విషయాలు మనకు గమనిస్తాం. తగ్గింపు స్వభావం గమనిస్తాం. తను తాను రిక్తునిగా చేసుకున్నటువంటి విషయాన్ని మనం గమనిస్తాం. తను తాను ఏ మాత్రము మరి పరలోకం నుంచి వచ్చినటువంటి గొప్ప మాదిరిని ఆయన చూపిస్తాడు. ఎందుకనంటే మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపాన్ని ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు అనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. ఎంతగా తగ్గించుకున్నాడో, ఎంతగా విధేయత చూపించాడో తండ్రి అని చెప్పి అనేక మార్లు ఆయన జన్మించడానికి స్థలము లేదు ప్రియులారా. ఆయన మరణించినప్పుడు కూడా, మన కొరకు మరణించినప్పుడు కూడా సమాధి చేయబడ్డానికి కూడా అతనికి స్థలం లేదు యేసు ప్రభు వారికి. మరి కొన్ని చోట్ల నక్కలకు బొరియలుండును అని చెప్పాడు. మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకైనను స్థలం లేకపోయాను అని చెప్పాడు. ఎందుకు ఆ మాటలను చెప్పాడనంటే తన జీవితంలో తనకున్నటువంటి విషయాలను, అలాగనే మనుషులందరికీ కూడా కొన్నిసార్లు అది వాస్తవము నిజము అనేటటువంటిది మనకు అర్థమవుతుంది, జ్ఞానోదయం కలుగుతుంది. ఎందుకనంటే మనుషుల జీవితంలో కూడా మరి ఒక చిన్న కుమారునిగా ఉండి యవనస్తునిగా మారి, ఆ తర్వాత పెళ్ళై తండ్రిగా భర్తగా మారి, తండ్రిగా మారి, ఆ తాతగా మారి, అవ్వతాతగా మారినప్పటికీ వారి వృద్ధాప్యంలో ఒక షెడ్డుని వేసి పక్కలో పెడతారు. అలాగనే చనిపోయినప్పుడు తీసుకొని వెళ్ళి బయట పెడుతూ ఉంటారు. అంటే అర్థం ఏమిటి అని అంటే మనం ఈ లోకాశను, నేత్రాశను, జీవపు డమ్మమును మనం ఆశించకూడదు, యాచించకూడదు అనేటటువంటిది మనం గమనించాలి. ఎందుకనంటే మన జీవితంలో కూడా క్రీస్తుకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు తలెత్తాయో మనకు కూడా ఆ ఇబ్బందులు ఉన్నాయి, ఉంటావి అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. అయితే ఆయన ప్రాణాన్ని ఇచ్చి క్రయధనాన్ని చెల్లించడానికి, మనల్ని విమోచించడానికి ఈ లోకానికి వచ్చాడు అనేటటువంటిది మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం వచ్చినది మాత్రం మనమేమనుకుంటామంటే నా కొరకే, మా కొరకే, నా కుటుంబం కొరకే, నా భార్య కొరకే, నా పిల్లల కొరకే అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ మన మానవుని యొక్క నైజాం అయి ఉంటున్నది, మానవుని యొక్క అలవాట్లు అయి ఉంటున్నాయి. కానీ దేవుని యొక్క ప్రణాళిక ఏమిటంటే దేవుని మహిమపరచడానికి మనం ఈ లోకంలో జన్మింపబడి ఉంటున్నామనేటటువంటిది చాలాసార్లు అది మనం మర్చిపోతూ ఉంటాం. యేసు ప్రభు వారు ఈ లోకానికి ఎంత తగ్గింపు కలిగి రిక్తునిగా వచ్చాడనేటటువంటిది మనము చూస్తూ ఉంటున్నాం. మరి మానవుని జీవితంలో కూడా ఎంత ప్రాముఖ్యమై ఉంటున్నదో, మరి ఆయన యొక్క ప్రాముఖ్యత, క్రీస్తు యొక్క ప్రాముఖ్యత ఎందు నిమిత్తమై ఉంటున్నదో మనం ఎరగం. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనము దేవుని చిత్తంలో దృఢముగా బలంగా ఉండాలి. అలాగనే లూకా 19:10లో నశించిన దానిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారునిగా లోకానికి వచ్చాడు. మన వల్ల కూడా నశించిపోతూ ఉంటే మరి ఆయన నశించిన దాన్ని వెతికి రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. అలాగనే మత్తయి సువార్త 16:18లో చూసినప్పుడు ఆయన నా సంఘము అని పిలిచాడు. ఎలా పిలిచాడు క్రీస్తు? నా సంఘము అన్నాడు. మరి పేతురుతో మాట్లాడుతున్నప్పుడు, మరియు నువ్వు పేతురు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును అని చెప్పి సెలవిచ్చాడు. ఆయన మాత్రమే ఇది నా సంఘం అని చెప్పగలిగాడు, క్రీస్తు మాత్రమే. మనం ఎవరం కూడా నా సంఘము, మీ సంఘము, మరొక్కరి సంఘము అని అనుకోవడానికి వీలు లేదు ప్రియులారా. ఎందుకనంటే రక్తం కార్చింది ఆయన, ప్రాణం ఇచ్చింది ఆయన, త్యాగం చేసింది ఆయన, అవమానాలు భరించింది ఆయన, మన నిమిత్తము పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని చిందించినటువంటి యేసు ప్రభుకు తప్ప నా సంఘము అనేటటువంటి అర్హత మరి ఎవరికి లేదు ఈ భూమి మీద అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. సంఘమునకు శిరస్సు క్రీస్తు. క్రీస్తు ఆయననే శిరస్సు అయి ఉన్నాడు. కాబట్టి ఆ శిరస్సును అత్తుకొని మనము నిలవబడేటటువంటి కుమారులుగా, కుమార్తెలుగా మనం ఉండాలి. కాబట్టి యేసు ప్రభు వచ్చినటువంటి ప్రణాళిక ఏంది అని అంటే తన్ను తాను తగ్గించుకున్నాడు అనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. మన జీవితంలో కూడా దేవుని యొక్క ఉద్దేశాలను, ప్రణాళికను అర్థం చేసుకొని ముందుకు కొనసాగాలి, నిర్లక్ష్యము చేయవద్దు. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాము నాయన. ఈ రాత్రి కాలమందు కొద్దిసేపు వాక్య ధ్యానాన్ని, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అనే అంశం ద్వారా కొన్ని విషయాలను మేము నేర్చుకొని ఉంటున్నాం, చదువుకొని వింటూ ఉంటున్నాం. అలాగనే మాట్లాడుకొని బోధించుకోవడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు. ఈ యొక్క వాక్యాన్ని నాయన ఎంతమంది అయితే మేము వీక్షిస్తున్నామో, ఎంతమంది అయితే గ్రహిస్తూ ఉంటున్నామో, ఎంతమంది హృదయాలను మీరు ఆలోచింపచేస్తూ ఉన్నారో, రగిలింపచేస్తున్నారో మాకు తెలియదు నాయన. మీ కృపలో మీ చిత్తంలో నాయన మమ్మల్ని బలపరిచి నాయన నడిపించమని, యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి ఎందుకు వచ్చాడనేటటువంటి దాన్ని మేము ప్రశ్నించుకొని ఆలోచన చేసేటటువంటి మంచి మనస్తత్వాన్ని మాకు అనుగ్రహించమని, మాకై ఆయన మరణం పొందాడు, శ్రమను పొందాడు, అవమానాన్ని పొందాడు అనేటటువంటిది మేము గ్రహించే మంచి మనసును మీరు మాకు దయచేయమని, ఈ రాత్రి కాలమందు నాయన పడుకుంటుండగా అందరికీ నాయన ప్రజలందరికీ మంచి నిద్రను మీరు దయచేయండి. రేపటి ఉదయకాలాన మీ చిత్తమైతే నాయన ప్రార్థన పూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించి రేపటి దినాన్ని ప్రారంభించుకునే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని, వాక్యం వింటున్నటువంటి మా ప్రియ సహోదరి సహోదరి కుటుంబాలను దీవించి ఆశీర్వదించమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.